కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చెడు వ్యసనాలకు బానిసై యువత పక్కదారి పడుతోంది. ఆంధ్ర రాష్ట్ర మద్యం, గంజాయి అమ్మకాలను ఆసరాగా తీసుకొని వ్యసనాలకు బానిసై విలువైన జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. పెరుగుతున్న టెక్నాలజీ, మారుతున్న కాలం యువతను చెడు వైపు తీసుకెళ్తుంది అనడంలో సందేహం లేదు. ఇదే క్రమంలో భాగంగా పలమనేరు మండల పరిధిలో ఇప్పటికే యువత ఆంధ్ర రాష్ట్ర మద్యం సరఫరా, గంజాయి విక్రయిస్తూ పలు కేసుల్లో పట్టుబడ్డారు. అయినా మార్పు రావడం లేదు. అందుకు ఉదాహరణగా అంతర్రాష్ట్ర మద్యం సరఫరా చేస్తూ ఇద్దరు యువకులను పలమనేరు పోలీసులు పట్టుకొని అరెస్టు చేశారు. స్థానిక పలమనేరు అర్బన్ స్టేషన్ వద్ద మంగళవారం సర్కిల్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు.
నన్ను
ఓకే సార్.
కొద్దిగా అట్లా.
చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ జాషువా ఐపీఎస్ గారి ఉత్తర్వు మేరకు మన పలమనేరు పట్టణంలో కర్ణాటక నుంచి వచ్చేటువంటి కర్ణాటక లిక్కర్ పైన గట్టి నిఘా ఉంచడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం పలమనేరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మా ఉమెన్ ఎస్ఐ ఆశాదేవి, విజయ్ కానిస్టేబుల్ మరి ఐడి పార్టీ అందరూ కూడా నిన్నటి దినం రఘువీరెడ్డి కాలనీలో మాకు రాబడిన సమాచారం మేరకు ఒక పల్సర్ మోటార్ సైకిల్లో లిక్కర్ వస్తున్నట్టు తెలిసింది. దానిపైన వీళ్ళందరూ కూడా ఆకస్మికంగా దాడి చేసి అందులో ఇద్దరు వ్యక్తులు, ఒకరు సుందరేష్ అలియాస్ అజిత్ 22 ఏళ్ళు, ఇతని గాంధీనగర్, ఇతనితో పాటు ఏటిగడ్డకు చెందినటువంటి ముస్లిం ఏటిగడ్డకు చెందినటువంటి ఒక జూనియర్, అంటే ఇంకా బిలో 18 ఇయర్స్ వ్యక్తి, వీళ్ళిద్దరు కూడా కర్ణాటక నుంచి సుమారు 576 టెట్రా ప్యాకెట్స్ 90 ml, వీటి విలువ సుమారు 50,000 ఉంటుంది. వీటన్నిటిని కూడా వీళ్ళు కవర్లో ప్యాక్ చేసి బాక్స్లో మామూలుగా 96 వస్తాయి, వీటిని రెండు భాగాలుగా చేసి 48 48 ఆ రకంగా 12 ప్యాకింగ్ చేశారు. 12 బాక్సులుగా ప్యాక్ చేసి వీటిని మండోల కాలనీకి చెందినటువంటి బుజ్జమ్మ అనే ఆమెకి ఇచ్చేటప్పుడు మనకు రాబడిన సమాచారం మేరకు మేమందరూ వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ 576 టెట్రా ప్యాకెట్స్, తర్వాత పల్సర్ మోటార్ సైకిల్, వీటన్నిటి కూడా సీజ్ చేసి వాళ్ళపైన ఎక్సైజ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాం. వాళ్ళని విచారిస్తే కర్ణాటకకు చెందినటువంటి వాచిగానిపల్లి, ఇది నంగిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్. అక్కడికి సంబంధించిన అజయ్ అనే వ్యక్తి వీళ్లకు కర్ణాటక బార్డర్ వరకు తీసుకొని వచ్చి వీళ్ళిద్దరికీ ఇస్తాడు. వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి బుజ్జమ్మ అనే ఆమెకి ఇవ్వడం జరుగుతుంది. ఇది వాళ్ళని విచారిస్తే మనకు తెలిసిన విషయాలు. దీనిపైన మనం కేసు నమోదు చేసి ఈరోజు ఈ సుందరేష్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. అదేవిధంగా జూనైల్ని తిరుపతి జూనైల్ బోర్డులో హాజరుపరుస్తూ ఉన్నాం. మిగతా ఇద్దరిని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ కర్ణాటక లిక్కర్ వైపు చూడొద్దండి, ఎందుకంటే ఈ రాబోయేది ఎలక్షన్స్ కాబట్టి చట్టరీత్యా చాలా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చంద్రశేఖర్, CI Palamaner town.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ, న్యూరాలజీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.